వీక్షకులందరికీ నమస్కారం. చాలామందిలో ఉండేటువంటి అనుమానం ఏంటి అంటే, అసలు ఏంటంటే ఈ మూఢం ఎంతవరకు ఉన్నది, ఎంతవరకు ముహూర్తాలు లేవు? కొంతమంది జూలై నెలలో ముహూర్తాలు ఉన్నాయని చెప్తున్నారు, కొంతమంది ఆగస్టులో కూడా ముహూర్తాలు లేవు, అక్టోబర్ నవంబర్ వరకు కూడా పెళ్లి ముహూర్తాలు లేవని చెప్పి కొంతమంది చెప్తూ ఉన్నారు. అసలు దీనిపైన ఒక స్పష్టమైనటువంటి వివరణ ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నిజానికి ఇటువంటి మూఢాలు రావడం అనేటువంటిది ఏదో అరుదుగా వందల కొద్ది సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది అనేటువంటి మాట అవాస్తవం. ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. సంవత్సర కాలంలో ఆరు నెలల పాటు ముహూర్తాలు ఉండనటువంటి రోజులు ప్రతి సంవత్సరంలోనూ అడపాదడపా వస్తూనే ఉంటాయి. ఒక సంవత్సరం అధిక మాసం వస్తుంది, ఒక సంవత్సరం శూన్యం, ఒక సంవత్సరంలో శూన్యమాసాలతో పాటుగా ఈ మూఢాలు అవి కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అయితే ఈ సంవత్సరం విషయం ఏంటి అనేటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకుంటే, ఈ సంవత్సరంలో గురు మౌఢ్యమి అనేటువంటిది మనకి ఎప్పుడు సంభవిస్తోంది అంటే మే నెల ఎనిమిదవ తారీఖు దగ్గర నుండి ఈ గురు మౌఢ్యమి అనేటువంటిది సంభవిస్తోంది. నిజానికి చెప్పాలి అంటే మే నెల ఒకటవ తారీఖు లగాయతు గురువు తన యొక్క రాశిని మారతారు. మే నెల ఒకటవ తారీఖున ఇప్పుడు మేషరాశిలో సంచారం చేస్తున్నటువంటి గురువు వృషభ రాశిలోకి సంక్రమణం చేస్తారు. ఈ వృషభ సంక్రమణం ఎప్పుడైతే జరుగుతుందో అది జరిగినటువంటి ఐదారు రోజులకి ఈ గురుమౌఢ్యమి అనేటువంటిది వస్తుంది. అంటే దాదాపుగా మే నెల ఒకటో తారీఖు దగ్గర నుండి ఇక ముహూర్తాలు లేవు అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే అప్పటి నుండి కూడా ముహూర్తాలు చాలా తక్కువ. మే నెల లగాయతు ఈ మౌఢ్యమి మే నెలాఖరు వరకు ఉన్నది గురు మౌఢ్యమి. మరి ఆ తదుపరి శుక్రమౌఢ్యమి అనేటువంటిది జూలై నెల వరకు కూడా ఉంటుంది. జూలై ఆరవ తారీఖు వరకు శుక్రమౌఢ్యమి ఉంటుంది. అసలు ఏంటండి మౌఢ్యమి అంటే? ఏమీ లేదు. మనకి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం నైసర్గిక శుభగ్రహాలు కొన్ని ఉన్నాయి. గురువు కానీ బుధుడు కానీ, గురువు కానీ శుక్రుడు కానీ, అలాగే శుభులతో కూడి ఉన్నటువంటి బుధుడు, అలాగే శుభగ్రహాలతో కూడి ఉన్నటువంటి చంద్రుడు, ఇలా కొన్ని నైసర్గిక శుభగ్రహాలు ఉన్నాయి. ఆ శుభగ్రహాలు ఎప్పుడైతే రవితో కలిస్తే అస్తంగత్వాన్ని చెందుతాయో ఆయా తారీఖులు లేదా ఆయా సమయాన్ని మౌఢ్యమిగా మనం ప్రకటన చేస్తాం. ఇందులో బుధుడు రవితో చాలా ఎక్కువ కాలమే సంవత్సరంలో అస్తంగత్వంలో ఉంటాడు. బుధుడికి అస్తంగత్వ దోషం లేదు అని చెప్పి జ్యోతిష్యంలో చెప్పారు. అయితే శుక్రుడు కానీ గురుడు కానీ ఎప్పుడైతే రవితో అస్తంగతులు అవుతారో అప్పుడు మనం శుభ కార్యక్రమాలు చెయ్యం. ఎందుకంటే లగ్నే యదా కేంద్రగతే సురేజ్జ శుక్రస్తద్విగుణం గురుర్దశగుణం లగ్నం చ పంచేష్టికం. కొన్ని కొన్ని ముహూర్తాలు పెట్టడానికి గురుబలం ఎంత ప్రమా ప్రామాణికమైనదో, ఎంత ప్రాధాన్యత సంతరించుకుంటుందో శుక్రుడి యొక్క బలం కూడా అంతే ప్రాధాన్యమైనటువంటిది. ఈ రెండు గ్రహాలు కేంద్రాల్లో ఉంటే లక్షల దోషాలు తొలగిస్తారు అని చెప్పి ముహూర్త భాగంలో చెప్పబడింది. ఎప్పుడైతే ఆ రెండు గ్రహాలు బలహీనంగా ఉండి రవికి అస్తంగతం చెందుతారో, అస్తంగతం అంటే ఏమీ కాదు, ఈ గ్రహణాల తాలూకు కిరణాలు అనేటువంటివి భూమి మీద పడవు. ఎప్పుడైతే కిరణాలు భూమి మీద పడవో శుభగ్రహాలకి సంబంధించింది, ఆ కాలాన్ని అశుభకాలంగా మనం తీసుకుంటాం. కాబట్టి ఎప్పుడైతే గురు శుక్రుల యొక్క కిరణాలు భూమి మీద పడవో ఆ కాలాన్ని మూఢంగా మనం లెక్క వేసుకుని ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు చెయ్యం. ఈ సంవత్సరంలో అది మే నెల ఒకటవ తారీఖు దగ్గర నుండి ప్రారంభమైంది. నిజానికి మే నాలుగో తారీఖు నుండి కర్తరి ప్రారంభమైంది కాబట్టి అప్పటి నుండి లెక్కగట్టి కొంతమంది ముహూర్తాలు పెట్టడం మానేస్తున్నారు. ఈ మే నెలలో నుంచి జూలై వరకు ఈ మౌఢ్యాలు ఉన్నాయి. మరి జూలై నెలలో అది శూన్యమాసం. శూన్యమాసంలో ముహూర్తాలు ఎలాగో ఉండవు. ఆషాఢ మాసము అంటారు. ఆషాఢ మాసంలో ముహూర్తాలు పెట్టకూడదు, పెట్టరు. కొంతమంది చేసుకుంటున్నారు కానీ ఆషాఢే గోకులం హంతి అన్నారు. ఆషాఢ మాసంలో చేసుకోకూడదు, శూన్యమాసం. అందువల్ల ఆషాఢం శూన్యమైపోయింది కాబట్టి జూలై నెలలో కూడా ముహూర్తాలు లేవు. ఇక ఆగస్టు నెలలో అడపాదడప కొన్ని ముహూర్తాలు ఉన్నాయి. ఈ ఆగస్టు మాసంలో మూఢాలు కానీ శూన్యమాసాలు కానీ ఏమీ లేవు. శ్రావణ మాసం శ్రేయోదాయకమైనదే. అయితే బలమైనటువంటి ముహూర్తాలు మాత్రం శ్రావణ మాసంలో లేవు. అందుకని కొంతమంది ఏం చేస్తున్నారు, ముహూర్తాలు రాయడం మానేస్తున్నారు, లేదా ఆగస్టులో కూడా ముహూర్తాలు లేవంటున్నారు. కానీ మధ్యస్థమైనటువంటి ముహూర్తాలు అయితే ఆగస్టు నెలలో ఉన్నాయి. చాలా పెళ్ళిళ్ళు ఆగస్టు నెలలో అవుతాయి. శ్రావణ మాసంలో కూడా పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. ఇక సెప్టెంబర్ మాసం భాద్రపదం మరలా అది శూన్యమాసమే కదా, కాబట్టి సెప్టెంబర్లో ముహూర్తాలు ఉండవు. అందుకని చాలామంది ఏం చేస్తున్నారంటే నవంబరు, డిసెంబరు, అక్టోబర్ నెలలో ముహూర్తాలు ఉన్నట్టు మిగతా రోజుల్లో లేనట్టు ప్రచారం చేస్తున్నారు. ఇందులో మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే ఆగస్టు మాసంలో కూడా ముహూర్తాలు ఉన్నాయి, చేసుకోవచ్చును. శ్రావణ మాసంలో ఓ మాదిరి పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి, చాలా పెళ్ళిళ్ళు ఆ రోజున జరుగుతాయి. అలాగే జూలై నెలలో ఏ విధమైనటువంటి శుభ ముహూర్తాలు కూడా లేవు. కాబట్టి జూలై నెలలో ఆషాఢ మాసాన్ని మనం వదిలిపెట్టాలి. అంతకు మునుపు మూఢ ఉంది కాబట్టి వైశాఖ మాసము జ్యేష్ఠ మాసం మూఢంలో పోతూ ఉన్నది కాబట్టి దానిలో ముహూర్తాలు లేవు. కాబట్టి ఎవరైనా శంకుస్థాపనలు చేసుకోవాలి అన్నా, గృహప్రవేశాలు పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా అందరికీ ఆగస్టు నెల ఒకటే కనబడుతూ ఉన్నది. కాబట్టి ఈ మూఢం విషయాలు అవి. మరి మూఢం జరుగుతూ ఉన్నప్పుడు ఏమి చేయొచ్చు, ఏమి చేయకూడదు అంటే మూఢాల్లో శుభ కార్యక్రమాలు చేయకూడదు. అంటే మనం చేసుకునేటువంటి వివాహాది శుభ కార్యక్రమాలు, ఉపనయనాలు, లేదా మరి ఏ ఇతరత్ర మన ఇంట్లో చేసుకునేటువంటి శుభకార్యాలు ఉంటాయో అవి నిందితములు. ఏవి చేసుకోవచ్చు మూఢంలో అంటే డైలీ రొటీన్ పనులు అనగా వ్రతాలు చేసుకోవచ్చును. అంతేకాక ఈ పిల్లలు పుడుతూ ఉంటారు, పిల్లలకి చేసేటువంటి కార్యక్రమాలు కర్ణవేధ, చెవులు కుట్టించడం, అలాగే అన్నప్రాసన, ఉయ్యాల్లో వేయడము, ఇటువంటి వాటికి ఏ విధమైనటువంటి దోషము ఉండదు. ఈ అక్షర స్వీకార మహోత్సవాలు కూడా ఉత్తరాయణంలోనే చెయ్యాలి. అలా ప్రతిరోజు చేసుకునేటువంటి వ్రతాలు, పూజలు, శాంతి కార్యక్రమాలు, అలాగే దానాలు, హోమాలు, అరిష్ట నివారణ కోసం చేసేటువంటి క్రతువులు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా చేయొచ్చు. మరలా యజ్ఞయాగాది క్రతువులు ఏవైతే ఉన్నాయో దేశ సంక్షేమం కోసం కానీ లేదా మరి ఏ ఇతరత్ర సంక్షేమాన్ని కాంక్షించి చేసేటువంటి యజ్ఞయాగాది క్రతువులు ఉన్నాయో అవి కూడా ఈ మూఢాల్లో చెయ్యరు. కాబట్టి జాతక దోషాలకు సంబంధించిన తశాంతి హోమాలు, జపాలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చును. అలాగే ప్రతిరోజు చేసేటువంటి నిత్య పూజ, వ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఇలాంటి వ్రతాలు చేసుకోవచ్చును. అలాగే సంకష్టహర చతుర్థి వ్రతాలు ఇటువంటివన్నీ చేసుకోవచ్చును. అలాగే పిల్లలు పుట్టిన తర్వాత వారికి సంబంధించినటువంటివి ఉయ్యాల్లో వేయడము, అలాగే ఈ ఈ అన్నప్రాసనకి సంబంధించి వీటువంటి కార్యక్రమాలు, కర్ణవేధ ఇవన్నీ కూడా చేసుకోవచ్చును. ఇటువంటి వాటికి ఏ విధమైనటువంటి అడ్డంకి కూడా ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. శంకుస్థాపన, గృహప్రవేశము, వివాహము, ఉపనయనము ఇలా పంచదశ కర్మల్లో చెప్పబడి ఉన్నటువంటి కొన్ని కర్మలు ఏవైతే ఉన్నాయో వివాహాది శుభ కార్యక్రమాలు ఇవేవి కూడా ఈ మౌఢ్యాల్లో చెయ్యరు. కాబట్టి ఈ మూఢం గురించి ఈ వీడియో అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి, అందరికీ కూడా తెలియజేయండి. స్పష్టమైనటువంటి అవగాహన మనందరికీ కూడా వస్తూ ఉంటుంది. స్వస్తి.